హలో అందరికీ, welcome to day 4 of Navaratri series. ఈరోజు అయితే మనం కాత్యాయని అమ్మవారి రూపంలో అమ్మవారిని దర్శించుకుంటాము. ఇంక ఈరోజు శారీ కలర్ వచ్చేటప్పటికి ఎల్లో కలర్ అనమాట. అమ్మవారికి ఈరోజు రవ్వ కేసరి అయితే నైవేద్యంగా సమర్పిస్తాం. ఇంకా ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం రండి. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత దీంట్లో నెయ్యి అయితే కరిగించుకుంటున్నాను. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు అయితే వేసుకుంటాం కదా, నేను ఇక్కడ కిస్మిస్ వేయట్లేదు, ఓన్లీ జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. ఎందుకంటే కిస్మిస్ కొంచెం నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత నోటికి అదో రకంగా తగులుతూ ఉంటుంది, నాకైతే ఇష్టం ఉండదు, అందుకే నేను అది స్కిప్ చేస్తున్నాను. మీకు కావాలంటే వాడుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేపుకున్న తర్వాత వీటిని అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను. అండ్ అదే కాచిన నెయ్యిలో నేను ఇక్కడ రవ్వ కూడా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ రవ్వ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత దీంట్లోకి నేను 1 కప్ ఆఫ్ రవ్వకి 3 కప్స్ ఆఫ్ వాటర్ అయితే పోసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. మంచిగా ఉడకాలి. ఇంకా ఒక పక్క అది ఉడికిపోతూ ఉంటుంది, ఇంకొక పక్క అయితే నేను ఇక్కడ ఫుడ్ కలర్ అయితే కొంచెం తీసుకొని ఒక బౌల్లోకి దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటున్నాను అనమాట. యాడ్ చేసుకొని నీట్గా కలుపుకుంటున్నాను. ఈ ప్రాసెస్ అంతా నేను ఇమాజిన్ చేసుకునేటప్పుడు ఇంతే కదా అయిపోతుంది, ఎంత 10 మినిట్సే అని అనిపిస్తుంది. బట్ చేసేటప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయి నాకు రోజు. సో ఇంకా నేనైతే ఇక్కడ ఫుడ్ కలర్ కూడా మంచిగా మిక్స్ చేసేసుకొని దీంట్లోకి యాడ్ చేస్తున్నాను.
చాలామందికి ఫుడ్ కలర్ వేస్తే నచ్చదు కదా, నాకు న్యూట్రల్ నచ్చుద్ది నచ్చదు అన్నట్టు ఉంటుంది అనమాట. ఎందుకంటే నాకు ఫేవరెట్ స్వీట్ రవ్వ కేసరే. నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా నేను చేయించుకుంటాను అనమాట, మా అమ్మ చేత కానీ మా అక్క చేత కానీ. లాస్ట్ టైం అయితే మా అక్కని అడిగిన వెంటనే చేసి ఇచ్చేసింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే నేను ఇంటికి వెళ్తే నేను మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉంటాను. మా ఇల్లు రెండు పక్క పక్కనే ఉంటాయి. సో ఇంకా నాకు మా అమ్మని అడిగే ఛాన్స్ తక్కువ ఉంటుంది అనమాట. ఎక్కువ మోస్ట్లీ మా అక్కే చేసి పెడుతుంది నాకేం కావాలని చెప్పిన. అవుట్ ఆఫ్ the contest వెళ్ళిపోతున్నానని అనుకోకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ ముందే చెప్పేస్తున్నాను కాబట్టి. కొంచెం నేను ఈ రవ్వ కేసరితో ఎలా రిలేట్ అవుతున్నానా అని చెప్పి మా అక్కని గుర్తు చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఫుడ్ కలర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ కలర్ ఉందండి, అబ్బాబాబా ఎంత బాగుందో. నేనైతే రెడ్ కలర్ యూస్ చేశాను. అండ్ మంచి స్మెల్ కోసం యాలకుల పొడి కూడా వేస్తున్నాను అనమాట. ఇంకా అది కూడా వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. ఏంటా తెగ కష్టపడిపోతున్నానా అనుకోకండి, కొంచెం గట్టిగా అయిపోయిందనమాట. ఇంకా దాంట్లోనే జీడిపప్పు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేస్తున్నాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకే కలర్ అంటే ఇష్టం? నాకైతే మోస్ట్లీ రెడ్డే ఇష్టం. ఇంక ఇది ఆల్మోస్ట్ డన్. ఇంకా తీసేసి ఒక బౌల్లో పెట్టేసుకుందాం. ఇంకా అమ్మవారికి అయితే నివేదించేద్దాం, వచ్చేయండి. ఏంటి ఈరోజు అమ్మవారి గురించి చెప్తానో చెప్పనో అనుకుంటున్నారా? డెఫినెట్గా చెప్తానండి. ముందుగా కాత్యాయని దేవిని మహిషాసుర మర్దినిగా ఎందుకు పిలుస్తారో తెలియాలి అంటే ముందు ఆమె కథ తెలియాలి. పూర్వం కాత్యాయనుడు అనే గొప్ప మహర్షి ఉండేవాడు. ఆయన తన తీవ్ర తపస్సుతో ఆదిపరాశక్తిని తన కుమార్తెగా పొందాలి అని కోరుకున్నాడు. ఆయన భక్తికి మెచ్చిన అమ్మవారు ప్రత్యక్షమై తన కోరికను తప్పకుండా తీరుస్తాను అని వరమిచ్చింది. మరోవైపు మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడు గురించి ఘోరమైన తపస్సు చేస్తున్నాడు. ఆడవాళ్లను బలహీనులుగా భావించి తాను పురుషులు లేదా దేవతల చేతిలో మాత్రమే మరణించకూడదు అనే వరం కోరుకున్నాడు. ఆ వరం పొందిన తర్వాత మహిషాసురుడు దేవతలను ఋషులను చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. మహిషాసురుడి అరాచకాలను అంతం చేయడానికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తమ శక్తులన్నిటినీ ఏకం చేసి ఒక దివ్య శక్తినైతే సృష్టించారు. ఆ శక్తి నుండి అమ్మవారు ఆవిర్భవించారు.
ఆ తరువాత మానవ రూపాన్ని ధరించడానికి కాత్యాయన మహర్షి ఆశ్రమంలో జన్మించారు. ఆ కాత్యాయనుడికి కుమార్తెగా జన్మించడం వల్ల ఆ అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. సో I hope మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించి పూజ అయితే ఇలా కంప్లీట్ చేసేసాను అనమాట. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. అదనమాట ఇవాల్టి వీడియో అయితే. సో రేపు మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then take care, bye bye.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat bajo el sky. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, baila, en el mar. Keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher, feel the zoom. Ooh, yeah. Break it down, feel the sweat. Cerca de mí, don't run away.